మన తెలివితేటలన్నీ ఉపయోగపెట్టి క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఒకవేళ దేవుడు మన యేసయ్య మన లెక్క అడిగితే, అయ్యా ఆ శ్రమలు తాలుకోలేక ఈ రకంగా చేశానంటే నీకు లేఖనాన్ని ఇచ్చాను కదా, పరిశుద్ధ గ్రంథాన్ని నీకు ఇచ్చాను కదా, ఆ పరిశుద్ధ గ్రంథంలో ఇలా ఇలా జరుగుతుంది, ఈ సందర్భాలు ఇలా ఇలా ఉంటారు ప్రజలు, అయినా సరే తాళుకొని నిలబడ్డ వారి రక్షించబడతారు, అంతవరకు సహించిన వాడు రక్షించబడతాడని కూడా లేఖనంలో చెప్పబడింది కదా. మరి ఇవన్నీ గ్రహింపు ఉన్నాయంటే అవును ప్రభువా చెప్పబడింది. మరి ఇన్ని గ్రహింపు కలిగి కూడా తెలిసి తెలిసి ఎందుకు ఆ పరి ఆ పొరపాటులోకి వెళ్ళావు? తెలిసి తెలిసి నేను నాకు నచ్చనటువంటి పద్ధతి ఎందుకు చేస్తున్నావు? తెలిసి తెలిసి నాకు వ్యతిరేకంగా ఎందుకు బ్రతికావు అని చెప్పని ప్రభు ప్రశ్నిస్తాడు. ఆ రోజు ఆయన వేసే ప్రశ్నలు అరికాలు నుంచి, అంటే సిరెంటికి నుంచి సిరిపాదం అంటారు చూడు, అక్కడి దాకా భయంకరమైన వణుకు వస్తుంది. ఆయన అడిగే ప్రశ్నకి సమాధానం ఎక్కడి నుంచి ఎత్తుక్కోవాలో ఎప్పటికీ అర్థం కాదు. మనం ఈ భూమి మీద ఎన్నో తెలివితేటలు ప్రదర్శించి ప్రతి ఒక్కరికి అనేక రకాలుగా సమాధానం చెబుతాం. క్రీస్తు న్యాయపీఠం మీద ఒక్కొక్కడికి చోలు లెగుస్తుంది అనమాట, స్త్రీకైనా పురుషుడికైనా.